టైం తప్పినప్పుడు వీక్లీ తేవద్దా? ఇట్లా చూసుకుంటున్నాం మేము పని. డికాషన్ తాగిపోదామని చెప్పిన ఇద్దరమే కదా. చెత్త పోసిర్రు కదా అప్పుడు డెబ్బై చేస్తున్నాం. ఇక రాగానే షాయి పెట్టమంటారు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. నేను ముందున్న ఇంటికి వచ్చినాం అన్నట్టు, ఎందుకంటే నిన్ననే వచ్చినాం. అది కూడా ఆడికేంచి ఆ ఇంటికేని వచ్చి నిన్న ఈ ఇంటికి వచ్చి బట్టలు తీసుకొని పోయి, అంటే ఉతికిన బట్టలు కొంట పోయి మళ్ళీ హాస్టల్ పోయినా, మా చిన్నోని హాస్టల్ హాస్టల్ పోయి ఇచ్చి మళ్ళీ ఇడిచిన బట్టలు తెచ్చిన అన్నట్టు. ఆ పని మీద వచ్చిన, మా చిన్నోని దగ్గరికి హాస్టల్కి పోదామని వచ్చిన. అవి ఏవి తీయలే వీడియో, ఫోటో ఒక్కటే దిగిన, అది కూడా పెడతా. చేతకాలేదనమాట తీయనీకి. ఇద్దరు ముగ్గురు కూడా అడిగిరు వీడియో తీయవా అని, నేను తీయా అని చెప్పిన. ఇక పొద్దుగాల లేచి పనులు ఇక మామూలే కదా, వంట చేస్తున్నా. ఇక విడిచిన బట్టలు రగ్గుల కాడికి తెచ్చిన, కొంటవమ్మన్నాడు. ఇల్లు జర చెత్త చెత్తనే అయింది చెప్పాలంటే. ఇంకో అన్నం వండుతున్నా ఇప్పుడు. ఇక మా ఆయన టిఫిన్ కొండాలి కదా. ఇదేమో బెండకాయ టమాటా కూర.
బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ.
మంచిగా నీ డైలాగు. తెచ్చిన టిఫిన్ నాష్ట కోసము ఏవి లేవు ఈడ సామాన్లు ఉండనీకి, అందుకే మా ఆయన టిఫిన్ తెమ్మన్న పోయి తెచ్చిండు. ఏమేమి తెచ్చినావు?
ఇడ్లీ వాడ
ఇడ్లీ వడనా? పూరి ఇడ్లీ తెమ్మన్నా కదా, పూరి లేదా?
పూరి లేదంట,
పూరి తేవద్దా?
పూరి లేదు.
ఇంట్లో తెద్దామంటే సామాన్లు లేవేం. అయినా మస్తు రోజులు అవుతుంది బయట ఏ తిన తినం కానీ సామాన్.
నీకొకటి నాకొకటి.
అయ్యి రెండు ఆయిలేనా? ఇడ్లీ తేవద్దా?
ఇడ్లీ ఉంది ఇలా, నువ్వు ఇడ్లీ తిను.
దేవుడా, మంచిగానే ఉంది కథ.
ఏం చేసినా మంచిగా ఉంటుంది. చట్నీ ఫ్రీ.
చట్నీ ఫ్రీ ఇచ్చిన నయమే, దానకర్ణుడు
సోంబేరు
సాంబార్. ఇవేం పొట్లాలు అన్నీ.
కొట్లాలి మరి
రెండు బోండాలు వేసుకున్నాం మనిషి కోటి అంతే. ఇక్కడైతే జర మంచిగానే ఉంటాయి, ఎక్కువైతే తినము గిట్లా ఎప్పుడన్నా ఒకసారి టైం తప్పినప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఆడుకోవాలి,
ఊరుకోవాలి.
ఊరుకోవాలన్నమాట. సెంటరింగ్ వాళ్ళు వచ్చిరట, డబ్బా కొడుతురట. ఫోన్ చేసి నీళ్ళు లేవమ్మా, సామాన్లు లేవమ్మా, నేను తలాలు వేసుకుని వచ్చినా కదా అన్నీ లోపల పెట్టుకొని, నీళ్ళు కూడా లేవని అన్నారు.
వద్దు,
అందుకే ఇప్పుడు పోవాలి ఇక. మా పని ఎట్లుందంటే ఉరుకులు పరుగులు అన్నట్టుంది.
దుమ్మ దుమ్మలాట.
దూదు టమాటాలు తెచ్చిండు మా ఆయన ఇప్పుడు పోయి రైతు బజారు, వంద రూపాయల కిలో టమాటాలే వస్తలేవంట. ఇవి ఏందో ఏమో, ఇవి కొనేటట్లేవు అట్లున్నాయి. పాలు ఇవన్నీ డికాషన్ పెట్టుకొని తాగుతున్నాం, ఏం చేస్తాం. కూర అయింది, ఇక్కడ కూడా అన్నం అయింది. పోయినా డికాషన్
పోయిగా ఏం చేస్తావు? పోయి
వాళ్ళే వద్దన్న నేనే డికాషన్ తాగిపోదామని చెప్పిన, ఇద్దరమే కదా. నిన్నైతే మా చిన్నోడు మంచిగానే ఉండు హాస్టల్లో. ఇక బోనాల పండుగ వస్తుంది, తీసుకురావాలి. వచ్చే నెల కూడా పుట్టినరోజు ఉంది మా చిన్న బాబుది, ఆగస్టు ఇరవై ఐదు తారీఖు. చూడాలి మరి ఎట్లెట్లా. నేను వస్తా మమ్మీ అని కూడా అన్నాడు నాతోని. ఇక అప్పటి వరకు ఎట్లెట్లయితుంది ఏందనేది చూడాలి. ఇక పని ఏం దాకా అయిందో మా ఆయన చూస్తుండు. ఏడో పైన కొడుతురా చెక్క, పైన కొడుతురా అన్నట్టు చెక్క. ఇట్లా చూసుకుంటున్నాం మేము పని. చుట్టుముట్టి ఒకసారి చూపి, మనం మాట్లాడుకునేది కూడా వినిపిస్తుంది కొంచెం కొంచెం. చుట్టుముట్టిగా ఇట్లా కోడి కూడా వస్తుంది. వాళ్ళదేమో బండి ఇది. సార్ చుట్టుముట్టి తిరుగుతుంది. అలా పని చూపి ఇక ఎందాక అయిందో అవుతుందో అలా పని. ఈ యాప్ అంటే ఎట్లా వేయాలో ఒకరు అడిగిరు. అవును కానీ ఇది ఫోన్ యాప్
ఏం యాప్? యాప్ దాంట్లో ఉంటుంది కెమెరాలో, అది <clears throat> camera దాంట్లో ఉంటుంది మొత్తం.
ఎట్లా వేయాలి ఏందనే ప్రాసెసా? మీరు కొంటారు కదా, దాంట్లో ఉంటుందంట ఎట్లా వేయాలి ఏందనేది. ఇంకా ఏడున్నా కూడా చూసుకోవచ్చు అనమాట పని ఎట్లా అవుతుంది ఏందనేది. ఉండండి ఇక సార్. వస్తున్నా అన్నీ చదిరేసిన పోతున్నాము. టైం ఎంత అవుతుందంటే తొమ్మిదిన్నర అవుతుంది. మా ఆయన కూడా పోతా నడుమిట్లా దింపేస్తాడంట. బట్టలు ఇవి ఇడిచిన బట్టలే ఉన్నాయి మా బాబుయి. ఇంకా కొన్ని సామాన్లు టమాటాలు అవి ఇవి కొంటపోతున్నా. కొన్ని సామాన్లు కూడా లేవు. ఇదే హ్యాండ్ బ్యాగ్. రెండు మూడు మూటలు ఉన్నాయి చెప్పాలంటే. ఇవన్నిటిని తీసుకొని పోవాలన్నట్టు అడికి. ఏమైపోతుందంటే ఆడ తీసుకోతే ఈడ అవసరం వస్తుంది, ఈడకి తీసుకోతే ఆడికి అవసరం వస్తుంది. వస్తువులు అట్లా ఉంటున్నాయి, అందుకే ఇక్కడ అక్కడ తిప్పవలసి వస్తుంది.
నాంపల్లి రైల్వే స్టేషన్లో దింపిండు. ఇక్కడ నుంచి గండిమైసమ్మ బస్సులు బాగానే ఉంటాయి.
మళ్ళీ బస్ ఎక్కిన అనమాట. బస్ ఎక్కి పోతున్నా. మూటలు ముల్లెలు ఇవన్నీ పట్టుకొని పోతున్నా. ఇప్పటిదాకా సీట్ దొరకలేదు, ఇప్పుడే దొరికింది.
ఇప్పుడు చూపిస్తున్నది పంజగుట్ట దగ్గర, మీకు కూడా తెలిసే ఉండొచ్చు. పీవీఆర్ సినిమా హాలు మస్తు పెద్దది కూడా, పేరు గలది. అద్దాల మేడ అంటే గిట్లనే ఉంటదేమో అనుకుంటా ఇది చూసినప్పుడల్లా. ఒక్క పారైనా లోపల చూద్దామని అనుకుంటా, కానీ ఎప్పుడు వీలవుతుందో. దీని డిజైన్లను కూడా మారుస్తూ ఉంటారు అప్పుడప్పుడు, ఎందుకో ఏమో. సిగ్నల్ దాటడానికైతే జర టైమే పడుతుంది ఇక్కడ నుంచి.
హైదరాబాద్లో ట్రాఫిక్ చెప్పవలసిన అవసరం లేదు, అట్లుంటది. ఈ టైంలో అయితే మస్తు జనాలు ఉంటారు బస్సులల్లా, నిలబడదామంటే కూడా జాగా దొరకది, అట్లుంటది. అసలే ఈ టైము కొలువులకు ఉస్కులకు పోయే టైం కదా, అందుకే ఇంతగానం జనం ఉంటారు. ఇది అమీర్పేట్, మీకు కూడా తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. పెద్ద పెద్ద షోరూమ్లు ఉన్నాయి. ఆషాఢం సేల్ అని ఆఫర్లు కూడా పెట్టిండ్రు. అమీర్పేటలోనే ఎక్కువ అనిపిస్తాయి నాకు షాపింగ్ మాల్ కూడా. ఇది కేఎంఎల్ షాపింగ్ మాల్, ఈడ కూడా ఆఫర్లు ఉన్నాయి బాగానే. ఇదైతే పొద్దుమికి పూట లైట్లతో మస్తు కనిపిస్తుంది, జిగేల్ జిగేల్ అన్నట్టు. కేఎంఎల్ ఫ్యాషన్ మాల్ ఎదురుగానే బస్ స్టాప్ కూడా ఉంటది. దీని పక్కనే ఆర్ఎస్ బ్రదర్ కూడా ఉంది. ఇక్కడైతే కబుర్తలు మస్తుగా ఉంటాయి. అది మిస్ అయిపోయింది వీడియో, అడ్డం వచ్చింది బస్సు. సగం రోడ్ అంతా అవే ఉంటాయి.
ఇప్పుడు వచ్చినా నేను ఎంత అవుతుంది టైం? తొమ్మిదిన్నరకి ఎక్కితే పదకొండున్నర అయింది. ఇవాళ అయితే జర కష్టమైంది ఈ మూటలు మోసాను. చౌరస్తాకేంచి గీడికి మోస అన్నట్టు జర చేతులు గుంజినట్టు అయినాయి. తప్పదు, ఏం చేస్తాం ఇక పని. కెమెరాలో చూసినాం కదా, చేస్తున్నాం. ఇక రాగానే షాయి పెట్టమంటారు. అప్పటి నుంచి వీళ్ళు చేస్తారు. నేను రాగానే అంటారు ఇంతసేపు అయిందమ్మా ఇప్పుడే వస్తురా అని. అమ్మానే మాట్లాడతారు, తెలుగు మాత్రం ఒక్క ముక్క రాదు, అట్లున్నది. చాయ్ పెట్ట అనేది కూడా ఇందులోనే అంట. పాలేమని చెప్పిన మరి వాళ్ళు తెస్తారా ఏందని చూడాలి. ఇంకా ఇంట్లో పని అది ఇది ఓ ఎవరికైనా పోయేసి పెద్ద శర. ఒకటే రోజు పోయినా ఎంతో పని. సంధిలో వెళ్తలేదంట, షిప్పింగ్ కొట్టి తీయాలంట ఈ డబ్బను. గట్టిగా అయిపోయిందంట, ఎట్లా తీస్తారో ఏమో అర్థమవుతలేదు. ఇగో మొత్తం గట్టిగా అయిపోయిందంట. డబ్బంతా మీదకి ఎక్కిస్తురు, మీద కొడుతురు. ఇవాళనే వచ్చారు పని వాళ్ళు, నిన్న మొన్న రాలేరు నాలుగు రోజుల నుంచి. తిన్నట్టురు ఒక మల్క. నీళ్ళు పోపిస్తున్నా, నిన్ననే పోసిర్రు అన్నట్టు. ఒక పారి పోసిరట, నేను వచ్చినాక మళ్ళీ ఒకసారి పోపిస్తున్నా.
ఆ పిల్లర్ నేను నిన్న హాస్టల్కి పోయేటప్పుడు పోస్తుండే, వదిలిపెట్టే పోయిన పని వాళ్ళే చేసిర్రు అన్నట్టు మేస్త్రి వాళ్ళు. సెంటరింగ్ వాళ్ళు పొద్దుగల్ల వచ్చినాక డబ్బా తీసేసిర్రు దంది.
ఓకేయా,
तीन बार हो गया जी डाल के।
మూడు సార్లు కొట్టిరంట నీళ్ళు. గొనె సంచి కట్టలేం కదా, ఆరిపోతూ ఉంది. ఈ గొనె సంచులు కడితేనేమో ఇట్లా తడి తడిగా ఉంటాయి. ఆడికేంచే కట్టుకొచ్చుకున్నా కదా బెండకాయ కూర అన్నము, అదే తిన్నా అన్నట్టు. ఇప్పటిదాకా బట్టలు బాసన్లు, బాసన్లు అంటే నిన్న పోయేటప్పుడు హడావిడి ఆత్రం మాత్రం అయింది అన్నట్టు, అందుకే ఇప్పుడు వచ్చినాక తోముకున్నా. చాలామంది గ్యాస్ స్టవ్ గురించి కామెంట్లు పెడుతురు, అది అగ్వ రేటుది, ఎన్నిసార్లు చెప్పాలి అది అగ్వది, ఇంకోటి ఆడు ఉంది మంచిది, వీడియోలో చూపించిన పొద్దుగాల అది ఎక్కువ రేటుది. అది ఎన్నిసార్లు అడిగినా కూడా అట్లనే ఉంటుంది, మళ్ళీ కామెంట్లు పెడుతురు. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు కామెంట్లు పెడుతురు అట్లనే.
బాసనలు తోమేసిన ఇవన్నీ ఇల్లంతా ఎక్కడిదక్కడ చదిరి ఊడ్చేసిన. పోయేటప్పుడు జర ఇట్లనే అగడగడ అవుతుంది కదా పని, ఇదంతా ఊడ్చిన మళ్ళీ వచ్చి అగో హాస్టల్కి ఏం తెచ్చిన రగ్గులు తువాలలు, ఇగో రెండు దండాలు నిండినాయి బట్టలు ఇక్కడ. ఏవైనా ఇష్టంగా చేసుకుంటా నేను పనులు. ఒక రూమ్ కొట్టిరు, రెండు రూములు కొట్టిరు దగ్గర దగ్గర చెక్కని పైన స్లాబు. ఆ సందులే తీస్తురు. మరి సాయంత్రం దాకా ఎంత అవుతుందో పనిగా చూడాలి. నిన్న హాస్టల్ పోతప్పుడు సిమెంట్ లోడ్ వచ్చిందనమాట పొద్దు పొద్దుగలనే, డైరెక్ట్ కంపెనీ నుంచేనంట. అంటే మొదటి నుంచి మేము అతని దగ్గరనే ఉంటున్నాము, ఒక దుకాణ పైన దగ్గర గండిమైసమ్మ దగ్గర. అతను చెప్పిండనమాట నూట డెబ్బై సంచులు వస్తున్నాయి, వంద సంచులేమో ఒక దగ్గర దించుతాము, డెబ్బై సంచులేమో మీ దగ్గర దించుతాము. ధర మస్తు తగ్గింది, ఈ వానాకాలం తగ్గుతుంది అంట మెటీరియల్ ధర. మరి ఎట్లా పడ్డదంటే మూడు వందల ఇరవై రూపాయలు పడ్డది, మూడు వందల ఇరవై రూపాయలు. ఇదివరకేమో మూడు వందల నలభై యాభై హోల్సేల్ కొంటేనే అట్లా కొన్నాం, ఇప్పుడు అంత ముప్పై రూపాయలు తగ్గింది సంచి వెనకాల. సీకు కూడా తగ్గిందంట, అరవై రూపాయలు యాభై తొమ్మిది రూపాయలు అంటుర్రు. చూడాలి, అది కూడా తేవాలి. ఇప్పుడు slab చెక్క కొడుతురు కదా, ఇవన్నీ అవసరము. పోయేటప్పుడే ఈ లోడ్ వేసి పోయినా అన్నట్టు, అందుకే ఆలస్యమైంది ఆ రోజు కూడా. ఇదిగోండ్రి డెబ్బై సంచులు, ముందుగా లేటి ఇరవై సంచులు ఉన్నాయి. మొత్తం దగ్గర దగ్గర తొంభై చిల్లర ఉన్నాయి ఈ సంచులు స్లాబ్కి వస్తాయి. ముందు చెత్త పోసిర్రు కదా, అప్పుడు డెబ్బై ఆరు సంచులు పట్టింది అన్నట్టు. ఆ లెక్క ప్రకారం వేయించినాం. ఇప్పుడు ఇంట్లో నూనె ఉంది, నూనె ఇదంతా తెప్పించినాం ఒకటేసారి. అట్ట ముక్కలు అంటే అట్ట ముక్కలు. రేపు ఇంకా కొన్ని సామాన్లు తెప్పియాలి. మేమైతే సీకు జయరాజే వాడుతున్నాము, చూపిస్తా కంపెనీ. ఇగో ఇదిగోండి జయరాజ్ మంచిది అంట, అదే వాడినాం ఇప్పటి వరకు. ఇది సిక్స్టీన్ ఎంఎం సీకు, ఇది కూడా తగ్గిందంట రేటు, మరి చూడాలి. కళ్ళ కొంట చెప్తా, మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. నీళ్ళు తాకొద్దు, గడ్డ కడతా అని మీకు కూడా తెలుసు కదా, ఈ రూమ్లో వేసినాం అందుకే. ఆన కూడా వస్తుంది ఇక, ఆన షురువు అవుతుంది. కోలి చూడండి సూరు కష్టం మీదనే ఆ సందులది, మరి వెళ్తుందో లేదో చూడాలి. వెళ్ళినట్టుంది, డబ్బాలు ఒకటే ఉన్నాయి, కట్టెలైతే వెళ్ళినాయి, మొగులైతే బాగానే అయ్యింది మరి. ఇదిగోండ్రి మా ఆయన తెచ్చి పెట్టింది మొన్న, అదే దిష్టి దిష్టి బొమ్మ ఎవరో తెచ్చిపెట్టమన్నారంట, అందుకే తెచ్చిపెట్టిండు. మళ్ళీ మీద వేసినప్పుడు కూడా తెచ్చిపెట్టాలని చూడాలి. గుడిసెలలో మొత్తం కాల్ చేసిరు, నిన్నటి వరకు ఎవరు లేకుండే, పొద్దుగల ఒకరు వచ్చిర్రు మళ్ళా. వాళ్ళు వద్దన్న కొద్దిగా వీళ్ళు వస్తా ఊరు అన్నట్టు. ఇసుక కూడా సరిపోతుంది అంట, కంకర ఒకటి, ఇంకోటి సిమెంట్ వచ్చింది, సిక్కు ఒకటి తెప్పియాలి. ఇది మొన్న చూపించిన కదా, అదొకటే తెప్పియాలి. అవి కష్టం అంట వెళ్తానికి, తీస్తురు ఇక అట్లా ఇట్లా చేసి.
జరగమంటారు, మీద పడేది కూడా తెలియదు. గాలి దుమారం కూడా లేచింది. అది తీసానికి టైమే పడతట్టుంది, గట్టిగా వెళ్తుంది అన్నట్టు ఆ సంధిలది వెళ్ళింది అబ్బా. ఇంకోటి ఉంది, మొత్తం తీసేసి అటు ఇటు చేసి సంధిలు వెళ్ళలేదు అన్నట్టు. జర కస్తే వెళ్ళింది ఈ డబ్బా. నేను ఎన్ని పనులున్నా ఒక్క ఆమెనే చేసుకుంటా, ఎందుకంటే ఇంకోరు లేరు కదా చేసేటోళ్ళు. అందుకే మేము ఇద్దరమే ఉండి చూసుకుంటున్నాం ఇల్లు కూడా. పిల్లలు హాస్టల్ ఉన్నా కూడా ఫోన్ చేస్తే ఎంబడే పోతా నేను. మా ఆయన పోయే తక్కువ, కాకపోతే నన్ను తీసుకుపోయి నడుమిట్లా ఇట్లా వదిలేయడం, బస్ ఎక్కియడం అవన్నీ ఖచ్చితంగా చేస్తాడు మా ఆయన. మళ్ళీ నేను ఎక్కంగానే ఫోన్ చేస్తాడు, ఆడికి చేరుకున్నవా లేదా అని ఫోన్ చేస్తాడు, మళ్ళీ ఎక్కినవా లేదా, మళ్ళీ ఇంటికి వచ్చినవా లేదా. నేను బయటకు పోయిందంటే దగ్గర దగ్గర ఆరేడు సార్లు చేస్తాడు. ఎవరైనా చేస్తారు. నా పరిస్థితి ఇట్లుంటుంది, ఎన్ని పనులైనా నేను ఇష్టంగానే చేసుకుంటా. మళ్ళీ చెప్తున్నా, ఎవరు లేరు చేసేటోళ్ళు. ఒక్కరు మీరు కూడా నాలాగా చేసుకుంటే ఓపికతోనే చేసుకోండి. ఇప్పుడు సపోజ్ మేము ఇల్లు కడుతున్నాం, ఇద్దరమే ఉన్నాం ఈడ, అంటే దగ్గర ఉంటే ఎవరన్నా, అంటే పాత ఇంటికాడ దగ్గర ఉండుంటే ఎవరన్నా చూసుకుందరు, ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా. మేము ఇప్పుడు ఉంటున్నది నలభై కిలోమీటర్ల దూరం కదా ఇల్లు కట్టేది, మేం తప్ప ఇంకొకరు చూసుకుంటారు చెప్పుండ్రి. ఇద్దరమే రావాలి, ఇద్దరమే ఉండాలి, ఇద్దరమే పోవాలి, అట్లా ఉంటుంది మా పని. వీళ్ళ మీద వాళ్ళ మీద ఆధారపడినా వెయ్యరు కూడా, అంటే వాళ్ళ దగ్గర లేరు కదా, రారు కదా అని నేను అనుకుంటా, చెప్ప కూడా. ఏ పనైనా కూడా ఇష్టంగా చేసుకోండి అంతే. మీరు కూడా ఓపికతోని, పిల్లలు చిన్నగా ఉంటే అయితే పడుకున్నాక చేసుకోండి. మొదటి నుంచి నా వీడియోలు చూసే వాళ్ళకి అర్థమవుతుంది నేను ఒక్క ఆమెనే చేసుకుంటా అని. నాలాగా ఎంతమంది ఊరో నాకు కూడా తెలియదు, అలా ఉండి చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నా. ఇప్పటి వరకు ఇంత కొట్టిరు, ఇంకా ఐదున్నర అయిపోతుంది మరి టైం, చూడాలి ఇక ఎంత కొడుతుంది అనేది. రెండు రూమ్లు అయిపోయినాయి మొత్తం. ఇవి కూడా భీములు కొట్టేసిర్రు అన్నట్టు అక్కడ కొడుతురు. ఇవాళకి ఈ వీడియో ఇంతే, ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.